అందరికీ నమస్కారం. ఈరోజు ప్రజాపాలన ప్రభుత్వంలో మిగిలిపోయిన 6 మంత్రివర్గ విస్తరణలో ఈరోజు ముగ్గురికి మంత్రి పదవి కేటాయిస్తూ ఈరోజు మనం చూస్తూ ఉన్నాం మీడియాలలో కానీ అక్కడ సోషల్ మీడియాలో కానీ. కానీ ఇక్కడ అందరూ ఒక విధంగా ఒకటి ఆలోచించాలి. సామాజిక న్యాయం ప్రజాపాలన ప్రభుత్వం సామాజిక న్యాయం చేసిందని చెప్పేసి ఇద్దరు ఎస్సీలకు, ఒకరికి మాలకి, ఒకరికి మాదిగకి, అలాగే ముదిరాజ్ సామాజిక వర్గం చెందినటువంటి ఈ ముగ్గురికి మంత్రివర్గం కేటాయిస్తూ సామాజిక న్యాయం, సోషల్ జస్టిస్ జరిగింది మంత్రివర్గ విస్తరణలో అని చెప్పేసి అంటారు. మరి సామాజిక న్యాయంలో ఎందుకు కుల వివక్ష చూపిస్తున్నారు? సామాజిక న్యాయంలో ఈ బంజారా సామాజిక వర్గం సామాజిక వర్గం కాదా? వీళ్ళకు ఎందుకు మంత్రి పదవి కేటాయించడంలో విఫలమవుతున్నారు మీరు? ఈరోజు లంబాడి సామాజిక వర్గానికి మీరు కేవలం రామచంద్ర నాయక్ గారికి, రామచంద్ర నాయక్ గారు ఇది వరకు గవర్నమెంట్ విప్గా ఉంటుండే, ఇప్పుడు డిప్యూటీ స్పీకర్. మేము పదవులు ఇవ్వమంటున్నాం, కానీ అధికారాలు లేని పదవులు మాకిచ్చి ఏం చేయాలి? రామచంద్ర నాయక్ గారు ఏదైనా అధికారాలు ఉన్నాయా? అధికారాలు లేని పదవులు మాకెందుకు? ప్రభుత్వం తెచ్చింది మేము. ఈరోజు మిమ్మల్ని ముఖ్యమంత్రి చేసుకున్నాము, మిమ్మల్ని మంత్రులను చేసుకున్నాము, చాలామంది ఎమ్మెల్యేలను చేసుకున్నాం, ఒక్కొక్కసారి గెలిచినాం, ఫస్ట్ టైం వచ్చిన ఎమ్మెల్యేలను చేసుకున్నాం. కానీ పదవులు కేటాయించడంలో మాత్రం లంబాడి సామాజిక వర్గానికి ఈరోజు అన్యాయం చేస్తుంది ప్రజాపాలన ప్రభుత్వం. ఈరోజు మంత్రివర్గంలో వివేక్ వెంకటస్వామి గారి ఇంట్లో వారి కొడుకుకు ఎంపీగా ఇస్తారు, వారి వారి సోదరులకు ఎమ్మెల్యేగా కేటాయిస్తారు. వివేక్ వెంకటస్వామి గారేమో ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇప్పుడేమో మంత్రి. ఇగో ఇది సామాజిక న్యాయం. మరి ఇంకొరికి ఎస్సీ మాల, మరి ఇదే గిరిజన సామాజిక వర్గంలో ఒక పదవి గోండు కోయ సామాజిక వర్గం ఇచ్చినప్పుడు ఇంకో పదవి ఇంకో మంత్రివర్గం ఏమో బంజారా సామాజిక వర్గం ఇవ్వండి. మరి ఎస్సీ సామాజిక వర్గానికి సామాజిక న్యాయం చేసినట్టు ఒకటి మాలకిచ్చి ఒకటి మాదిగకి ఇచ్చిన తర్వాత ఇక్కడ ఒక కోయ గోండు సామాజిక వర్గం ఇచ్చిన అక్కడ ఇచ్చినందుకు ఇంకో బంజారా సామాజిక వర్గం ఇక్కడ కూడా ఒక పదవి ఇవ్వాలి. ఇంకా 3 పదవులు మిగిలి ఉన్నాయి. ఇప్పుడు రామచంద్ర నాయక్ గారికి డిప్యూటీ స్పీకర్, స్పీకర్ గారు చాయ్ బ్రేక్ వెళ్ళినప్పుడు ఈయన సభను కాపాడుకోవాలి, అంతే తప్ప ఇంకేమైనా అధికారాలు ఉన్నాయా ప్రజల పట్ల? అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలను కాపాడుకోవడం కోసం ఇంతకుముందు ఇచ్చిన విప్లో కూడా వీళ్ళు సంజాయించుకోవడం తప్ప అక్కడ ఏమీ అధికారాలు లేవు. మీరు కేవలం పదవులు మాత్రమే ఇస్తున్నారు, అధికారాలు లేని పదవులు మాకెందుకు? తక్షణమే బంజారా గిరిజన సమాజానికి, లంబాడి సామాజిక వర్గానికి మంత్రివర్గం ఇప్పుడు మిగిలిపోయిన 3 మంత్రివర్గంలో ఒక మంత్రివర్గంలో ఒక మంత్రి పదవి అది లంబాడి సామాజిక వర్గానికి కంపల్సరీ కేటాయించాల్సిందే. మీరు రేపటి నుంచి మరోసారి మా ఉద్యమం ప్రారంభమవుతుంది. మీరు బంజారా లంబాడి సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇచ్చే వరకు.